Welcome to APTODAY NEWS. ఎన్నికల ప్రచారంలో తండ్రి తరపున తనయుడు ప్రచారం. బొత్స సాయి గురునాయుడు విజయనగరం జిల్లా గజపతి నగరం మండలం పురిటిపెంట గ్రామంలో ఉపాధి కూలీలు వద్దకు వెళ్లి ఉపాధి కూలీలకు జగన్మోహన్ రెడ్డి చేసే అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించి ముఖ్యమంత్రి అందించే పథకాల గురించి వివరించి వచ్చే ఎన్నికలలో వైసీపీ పార్టీని అత్యధిక ఓట్లతో గెలిపించి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని నియోజకవర్గ ఎమ్మెల్యేగా మా నాన్న అయిన బొత్స అప్పలనరసయ్యని గెలిపించి మీకు సేవ చేసే భాగ్యం ఇంకొకసారి అవకాశం ఇవ్వాలని బొత్స సాయి గురునాయుడు అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ గారతవుడు, బూడి వెంకట్రావు, బెల్లాన త్రినాథ్, కరణ ఆదినారాయణ, మండల సురేష్, సామంతర పైడిరాజు తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
కొడుకు ఉంటాడనే ఒక ముఖ్య ఉద్దేశంతో అదే జగనన్న మనకి కొడుకు అని కానీ చేశాడమ్మా. ఈ రోజు మన ముసలోళ్ళకి డబ్బులు ఇస్తున్నాడు, ఇంటికి వచ్చి లేపి మరి మన పిల్లల్ని మన కళ్ళ ఎదుటే చదివిస్తున్నాడు, చదివించినందుకు డబ్బులు ఇస్తున్నాడు. మన పిల్లలు
ఆలోచించుకొని ఓటేయాల్సిన సమయం ఇది. అది మనందరికీ తెలిసిందే. మేము కూడా ఆలోచించే ఓటేయాలి. అందుకే చాలా ముఖ్యమైన సమయం. అయితే మన పెద్దలు అన్నారు పెన్షన్ నిన్న అందించాం కాబట్టి మాకు ఓటేయండి అని. మీరు కరెక్టే, కానీ అదొకటే చూడకూడమ్మా. పెన్షన్లు అందే అని చెప్పి ఓటేయకూడదు. ఇంకేం చూడాలంటే మీకు ఎటువంటి పెన్షన్ ఇదేంటి పథకాలు అమలు చేశారో అని చూసి ఓటేయాలి. ఏ విధంగా ఆ పథకాలు అమలు చేశారో చూసి ఓటేయాలి. ఇప్పుడు ఎటువంటి పథకాలు అమలు చేశారంటే ఊర్లో పెద్దవాళ్ళ దగ్గర నుంచి తాతయ్యలు కానీ నానమ్మల దగ్గర నుంచి కానీ అక్కడి నుంచి చిన్న పిల్లల వరకు నాడు నేడు అనే పథకాలు తెచ్చి స్కూల్ని అభివృద్ధి చేసి, అంటే ఓటు హక్కున్న వాళ్ళ దగ్గర నుంచి ఓటు లేని చిన్న పిల్లల వరకు అందరూ లబ్ధి పొందాలనే పథకాలు జగన్ గారు తెచ్చారు. కరెక్ట్ కదమ్మా? మరి అంటే పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న వాళ్ళ దగ్గర నుంచి అందరికీ లబ్ధి పొందాలని పథకాలు తెచ్చిన నాయకులకి అలాంటి పాలన చూసి మనం ఓటేయాలి. జస్ట్ పెన్షన్లు ఇచ్చారని చెప్పి మనం ఎప్పుడు ఓటేయకూడదు. ఇంకోటి, మీకు ఎలాగందిచ్చారు ఆ పథకాలు అన్ని చూసి కూడా ఓటేయాలి. మీరు కష్టపడకుండా ఈ వాలంటీర్ సంస్థ స్థాపించి, సచివాలయాల సంస్థ స్థాపించి పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా మీరు ముందులాగా 10 రోజులు ఎవరు చుట్టూ తిరగకుండా, పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా అందరికీ సమానంగా రావాలని చెప్పి జగన్ గారు లాంటి సంస్థలు స్థాపించి అందరూ సరిగ్గా పనిచేస్తున్నారు లేదో తెలుసు. పార్టీ చూస్తే కానీ ఇచ్చేవాళ్ళు కాదు, కులాలు చూసి ఇచ్చేవాళ్ళు కాదు. అందుకే మీరు చాలా ఆలోచించుకొని మీ ఓటు అనేది వేయాలి. అది ఇంకోటి ఏంటంటే పథకాలు ఇవన్నీ చూడడమే కాకుండా మన నాయకుల గురించి వాళ్ళు ఎటువంటి వ్యక్తులు అని చూసి ఆలోచించి ఓటేయాలి. ఇప్పుడు మన నాన్నగారైనా జగన్ గారైనా ఒక మాట చెప్తే ఖచ్చితంగా చేస్తారని మీకు తెలుసు. సరే, మీ ప్రజలు ఏం కోరుకుంటారమ్మా? పోనీ 100 మాటలు చెప్పారు, పోనీ 10 మాటలు చెప్పారు, దాంట్లో 5 చేయండి అనే కదా మీరు ఎప్పుడైనా వచ్చి అడిగేది. సో ఇప్పుడు ఆ ఐదులోని మన జగన్ గారు 9 చేస్తున్నారు, 10లోని ఏవో కొన్ని ఆగిపోయినా 9 చేయగలుగుతున్నారు. అంటే మీరు ఆయన వయసు తెలుసు, జగన్ గారిది చిన్న వయసు, నేను కలిస్తే అన్నయ్య అని కూడా అనొచ్చు, అంత వయసు అయింది.
అంత వయసులోనే సీఎం గా చేసింది ఎన్నేళ్ళు అవుతుందమ్మా? 5 ఏళ్ళు అంతేనా? 5 ఏళ్ళే. అంటే 5 ఏళ్ళలో ఎప్పుడు ముందు చేయని ముఖ్యమంత్రి చేయలేంది ఈ 5 ఏళ్లలో ఇంత సచివాలయాలు కానీ, ఆర్బీకే సెంటర్లు కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ అవినీతి లేకుండా, పార్టీలు చూడకుండా, మతాలు చూడకుండా చేస్తున్నారంటే అది గొప్పతనం కాదా 5 ఏళ్లలో? అందుకే ఇలాంటి పాలన కావాలనుకుంటే మనం ఇలాగే మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ చూసి ఆలోచించి మీ గురించి మీరు మళ్ళీ జగన్ గారిని గెలిపించాలని నేను కోరుకున్నా. అదే మా నాన్నగారు కూడా మీకు తెలిసిందే, మీ నాన్నగారు నాతో కంటే మీతోనే ఎక్కువ ఉన్నారు. నేనంతా బయట చదువుకున్నాను కాబట్టి నాతో కన్నా ఇక్కడే మీ దగ్గర ఎక్కువ తిరిగారు, ఈ నాయకులతోనే ఎక్కువ తిరిగారు. ఆయన కూడా మాట చెప్తే చేసే వ్యక్తి అని మీ అందరికీ తెలుసు. నేను ధైర్యంగా ఆయన కొడుకుగా చెప్తున్నాను, ఆయన మాట ఇస్తే మీకు ఖచ్చితంగా చేస్తారని. ఎంతమంది కొడుకులు చెప్పగలరు అలాగా? ఎంతమంది కొడుకులు చెప్పగలరమ్మా? నేనైతే ధైర్యంగా చెప్పగలను. వాళ్ళు ఏం చెప్పి పంపించలే, ఇలా చెప్పురా అని ఏం చెప్పరు, ఏ ఊర్లో ఏం జరుగుతుంది ఏం చెప్పరు, నువ్వే తెలుసుకొని వెళ్ళి నీకు నిజంగా ధైర్యంగా ఏ తప్పు పని చేయలేదు కాబట్టి ఏదైనా మాట్లాడు. అందుకే ధైర్యంగా మా నాన్నగారు మీకు ఏదైనా చెప్తే ఖచ్చితంగా చేస్తారని ధైర్యంగా ఈరోజు చెప్తున్నాను. అంటే ఇటువంటి నాయకులు జగన్ గారు ఎంచుకున్నారు మీకు. జగన్ గారు మళ్ళీ నాన్నగారు టికెట్ ఇచ్చారు కాబట్టి, ఎందుకు ఆయన మీకు పనులు చేస్తున్నారు కాబట్టి, మీ అందరినీ బాగా చూసుకుంటున్నారు కాబట్టి టికెట్ ఇచ్చారు. సో ఆ టికెట్ ఇచ్చినందుకు మనం మెజారిటీతో గెలిపించుకున్నాం అనుకోండి నాన్నగారితో, నాన్నగారు గెలుస్తారని తెలుసు, ఎందుకంటే మీ అందరి మీద నమ్మకం ఉంది. కానీ ఎక్కువ శాతం మెజారిటీతో గెలిపించుకుంటే మీ అందరికి తెలుసు జగన్ గారు వైజాగ్లోనే ఉంటా అన్నారు, ప్రమాణ స్వీకారం అక్కడే చేస్తున్నారు. మనకి ఏ సమస్యలు వచ్చినా గట్టి కొడితే 40 నిమిషాలు ఉంటుంది వైజాగ్. ఇలా ఆయన అడగచ్చు. అందుకే మీరు బాగా ఆలోచించమంటున్నాను నేను చెప్తున్నాను కాదని ఒకటి మీరే ఆలోచించండి. ఆలోచించి మా నాన్నగారి పైన నమ్ముకుంటే, మా జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్ముకుంటే, అలాగే ఎంపీ గారు బెల్లం చంద్రశేఖర్ నమ్ముకుంటేనే మీ అందరూ కలిసి అనుకొని ఓటేయండి అమ్మ. అంతకుమించి ఇంకేం తెలియదు. చివరిగా మీ అందరూ పనులు ఆపుకొని ఎండలోని కూర్చొని హాయిగా వింటున్నందుకు నా మాటలు చాలా సంతోషంగా ఉంది. మొదటిసారి వచ్చాను, అయినా కూడా అభిమానంతో చూసుకున్నారు కాబట్టి మీ అభిమానం కానీ ఇలాగే మా నాన్నగారికి ఎప్పుడు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.